Hi friends, welcome to cine family two. త్వరలో రాబోతున్న వినాయక చవితి పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ఒక స్పెషల్ ఈవెంట్ను ఏర్పాటు చేశారు. ఆ ఈవెంట్ పేరు గణపతి బప్పా మోరియా. గణపతి బప్పా మోరియా ఈవెంట్కి సంబంధించిన ప్రోమో కూడా బయటకు వచ్చి ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. గణపతి బప్పా మోరియా ఈవెంట్లో guppedantha manasu serial heroine Vasudhara and అలాగే satyabhama serial heroine సత్య వీరిద్దరు కూడా పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ని ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. గణపతి బప్పా మోరియా ఈవెంట్లో వసుధర సత్య బ్యూటిఫుల్ లంగా ఓణీలో చాలా చాలా అందంగా ముస్తాబై కనిపించారు. ఆ ఫోటో చూసిన వారంతా gorgeous beauty queen and looking so beautiful and అలాగే ఈ ఈవెంట్ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. గణపతి బప్పా మోరియా ఈవెంట్లో వసుధర సత్య లవ్లీ మూమెంట్స్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.